Welcome to Teachers Academy and welcome to biology. 9th క్లాస్లో ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశంలో అంటే జీవుల మౌలిక ప్రమాణము అనే పాఠ్యాంశంలో శాస్త్రవేత్తల యొక్క పరిశోధనల గురించి ఇవ్వడం జరిగింది. ఈ పరిశోధనలలో శాస్త్రవేత్తలు ఏ ఏ శాస్త్రవేత్త ఏ అంశాన్ని కనుక్కున్నాడు అనే విషయం మీద మన TET లో కూడా బిట్ రావడం జరిగింది. ఖచ్చితంగా DSC లో కూడా 100కు 100% శాస్త్రవేత్తలు ఆవిష్కరణ మీద ఖచ్చితంగా బిట్ ఉంటుంది. It's very simple and rememberable, గుర్తుపెట్టుకోవచ్చు కూడా. Rudolf Virchow. So 1838 1839 మధ్యకాలంలో సెల్ థియరీ ప్రతిపాదించబడింది. సెల్ థియరీ ఏం చెప్పింది? జీవుల యొక్క శరీరము కణాలతో తయారైంది అని చెప్పబడింది. కానీ ఒక జీవి యొక్క శరీరములో ఇన్ని కోటాను కోట్ల కణాలు ఎలా వచ్చాయో పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్త రుడాల్ఫ్ విర్కో. రుడాల్ఫ్ విర్కో ఏం చెప్తున్నాడు? నూతనంగా ఏర్పడినటువంటి కణాలన్నీ వాటి ముందు తరము కణాలు కణ విభజన చెందడం వల్ల ఏర్పడుతున్నాయి అని ప్రతిపాదించాడు. కాబట్టి దానికి కణ విభజన సిద్ధాంతము లేదా ఆమ్ని సెల్యులార్ ఈ సెల్యులార్ సిద్ధాంతంగా చెప్పడం జరిగింది. సో రుడాల్ఫ్ విర్కో అనే శాస్త్రవేత్త కనుక్కున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి పాయింట్ను బేస్ చేసుకొని అనేకమైనటువంటి పరిశోధనలు జరిగాయి. కాబట్టి రుడాల్ఫ్ విర్కోను మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇతని మీద బిట్లు మూడే మూడు బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి, ఆమ్ని సెల్యులార్ ఈ సెల్యులార్ సిద్ధాంతాన్ని లేదా కణ విభజన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? రుడాల్ఫ్ విర్కో. కణాలు వాటి ముందు తరము కణాలు కణ విభజన చెందడం వల్లనే ఏర్పడతాయి అని చెప్పినటువంటి శాస్త్రవేత్త రుడాల్ఫ్ విర్కో. ఆమ్ని సెల్యులార్ ఈ సెల్యులార్ సిద్ధాంతాన్ని రుడాల్ఫ్ విర్కో ఏ సంవత్సరంలో ప్రతిపాదించాడు? 1855. కణాలు వాటి ముందు తరము కణాలు కణ విభజన చెందడం వల్లనే ఏర్పడతాయి అని ఏ సంవత్సరంలో కనుక్కోవడం జరిగింది? 1855. స్టీడన్ మరియు ష్వాన్లు ప్రతిపాదించినటువంటి కణ సిద్ధాంతములోని లోపాన్ని సవరించినటువంటి శాస్త్రవేత్త రుడాల్ఫ్ విర్కో. రుడాల్ఫ్ విర్కో ఈ పాయింట్ను కనుక్కున్న తర్వాతనే కణ సిద్ధాంతం అనేది అనేకమైనటువంటి మార్పులు చెంది ఇంకొక పాయింట్ దీనికి యాడ్ కావడం జరిగింది. సో ప్రస్తుత కణ సిద్ధాంతం ఏంటి?
నూతన కణ సిద్ధాంతం, new cell theory. So Schleiden మరియు ష్వాన్ కనుక్కున్నటువంటి పాయింట్, రుడాల్ఫ్ విర్కో కనుక్కున్నటువంటి ఈ పాయింట్, ఈ రెండు పాయింట్లను కలిపి నూతన కణ సిద్ధాంతంగా ప్రతిపాదించడం జరిగింది. ష్లీడెన్ మరియు ష్వాన్ చెప్పినటువంటి పాయింట్ ఏంటి? జీవులు కణాలు వాటి ఉత్పన్నాలతో తయారగును. రుడాల్ఫ్ విర్కో కనుక్కున్నటువంటి అంశం ఏమిటి? కణాలు వాటి ముందు తరము కణాల నుంచి ఏర్పడతాయి. ష్లీడెన్ మరియు ష్వాన్ ప్రతిపాదించినప్పుడు ఈ ఒక్క పాయింటే ఉండేది. జీవులు కణాలు లేదా వాటి ఉత్పన్నాలతో తయారవుతాయని చెప్పినటువంటిది ష్లీడెన్ మరియు ష్వాన్. రుడాల్ఫ్ విర్కో కణాలు వాటి ముందు తరము కణాల నుంచి ఏర్పడతాయని వివరించడం జరిగింది. అప్పుడు ఈ రెండు పాయింట్స్ను బేస్ చేసుకొని నూతన కణ సిద్ధాంతం ఏర్పడడం జరిగింది. సో ఇక్కడ రెండు విషయాలు గుర్తించాలి. మొట్టమొదటగా కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ష్లీడెన్ మరియు ష్వాన్. ష్లీడెన్ మరియు ష్వాన్ ప్రతిపాదించినటువంటి కణ సిద్ధాంతములోని ఏకైక అంశం ఇది. ఎగ్జామినేషన్ అడుగుతారు, ష్లీడెన్ మరియు ష్వాన్ ప్రతిపాదించినటువంటి కణ సిద్ధాంతములోని ముఖ్య అంశాన్ని గుర్తించండి. ఇది ఇస్తారు, ఇది ఇస్తారు, కానీ మనం టిక్ చేయవలసింది ఇది. జీవులు కణాలు వాటి ఉత్పన్నాలతో తయారగును అనేది ష్లీడెన్ మరియు ష్వాన్ ప్రతిపాదించినటువంటి కణ సిద్ధాంతం. ఈ రెండో పాయింట్ నూతన కణ సిద్ధాంతములోని ముఖ్యాంశాలేవి అని అడిగితే మాత్రం ఈ రెండు పాయింట్లను యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో జీవులు కణాలు వాటి ఉత్పన్నాలతో తయారవుతాయి, కణాలు వాటి ముందు తరము కణాల నుంచి ఏర్పడతాయి అనే ఈ రెండు పాయింట్స్ను బేస్ చేసుకొని నూతన కణ సిద్ధాంతం ఏర్పడడం జరిగింది.
స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కంటెంట్ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్పెషల్ ప్యాక్ మరియు school assistant all subjects chapter wise exams pack మరియు స్కూల్ అసిస్టెంట్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, GK and current affairs video క్లాసులు ప్యాక్ అందుబాటులో కలవు. ఈ కోర్సులు కావాల్సిన వారు ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY కనిగిరి యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు.